వేరుశనగపప్పు చెక్క ఎవరికైనా మంచిది. ఎవరు తిన్నా ఎటువంటి ఇదే కలగదు. పిల్లలైనా మంచిది, తింటే ఆరోగ్యానికి మంచిది. మనం రోగాల పాలు పడ్డాము. ఇటువంటి హెల్త్ ఫుడ్ పిల్లలకి పెట్టండి. వేరుశనగపప్పు చెక్క బెల్లం కలిసింది, నెయ్యి కూడా కలిసింది అంటే చాలా ఆరోగ్యం. పెద్దవాళ్ళైనా తినచ్చు, పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. అయితే రుచికి రుచిగా ఉంటుంది, బలానికి బలం వస్తుంది.
ఎలా?
ఎలా చేయాలో చూద్దాం. అదిగో చూసారా ఎంత చక్క వచ్చింది ముక్కలు, ఎంత లావు వచ్చింది ఒక ముక్క. వాడు చిన్నపిల్ల వస్తాడు మా మనవాళ్ళు అంటాడు, వాళ్ళు తింటే ఇంకా బలం ఇది. ఇలా చిన్నపిల్ల ఏంటి పెద్దోళ్ళు ఏంటి అందరూ తినచ్చు. చెక్క చూడండి ఎంత లావు ఉందో, చూడండి ఎంత లావు చక్క ఎదర వెనక చూడండి ఎంత బాగుందో. ఇదే వేరుశనగపప్పు చెక్క. మన మన తెలుగు మాట హైదరాబాద్ మాట్లాడే కా అదేమో పల్లీల చెక్క. రెండు ఒకటే కథ, మాట తేడా. అదే చెక్క, అదే రుచి, కాకపోతే చెప్పే విధానం వేరు.